ఈరోజు తెలంగాణ అస్తిత్వంపై దాడి చర్చ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన పెద్దలందరికీ, ముఖ్యంగా జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితక్క గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నా. తెలంగాణ తల్లి అంటే పేదలు, బడుగు బలహీన వర్గాలు కూడా నగలు పెట్టుకుంటారు, మంచి బట్టలు వేసుకుంటారు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోతున్నది. ముఖ్యంగా చెప్పాలంటే మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు గత 50 ఏళ్ల కింద ఉన్నట్టే ఇప్పుడు కూడా ఉండాలని మరి రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుందని మేము ప్రశ్నిస్తున్నాం. ఏది ఏమైనా మార్పు వచ్చినప్పుడు ఆదివాసీలు కానీ, గిరిజనులు కానీ, దళితులు కానీ వాళ్ళ లోపల కూడా మార్పు వస్తుందని ప్రభుత్వాలు తెలుసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో మరణించిన ఉద్యమకారులకు మరియు తెలంగాణ విద్యార్థి అమరవీరులకు కూడా జోహార్లు తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఈరోజు చెప్పాలంటే తెలంగాణ పేరు చెప్పుకోగానే బతుకమ్మ పండుగ జ్ఞాపకం వస్తుంది అనేది ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోతుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఏది ఏమైనా కవితక్క ఏ ప్రోగ్రాం తీసుకున్నా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ వెన్నంటూ ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, సమయం ఎక్కువ లేదు కాబట్టి ముగించుకుంటున్నాను.